ఐదు నెలల తర్వాత వస్తున్నదంటే చాలా సంతోషంగా ఉందమ్మా. కానీ ఎట్లా తీసుకొస్తే పోయినరో అట్లనే మళ్ళీ మా కవితకు వస్తుంది, కడిగిన ముత్యంలాగా వస్తుంది. తన తనను ఆ ఆడబిడ్డది ఉసురు మాత్రం బాగుండదు. ఇది ఒక రాజకీయం చేసిండ్రు, రాజకీయం చేసిండ్రు కానీ న్యాయంతో ఎన్ని రోజులైతే దాపెట్టలేరు కదా. సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసి అక్కను ఈరోజు విడిపించింది. ఎందుకంటే సుప్రీంకోర్టు వరకు పోయే వరకు ఆమెకు న్యాయం జరగలేదు కాబట్టి రాజకీయం చేసుకున్నారు. ఎన్ని రోజులు రాజకీయం చేస్తారు? బాపు కేసీఆర్ మీద కోపంతో తన బిడ్డను ఇంత బాధ పెట్టిండ్రు. ఆమె మళ్ళీ అక్క అదే చెప్పింది, తప్పకుండా రివెంజ్.
నిన్న జైలు నుంచి బయటికి వస్తుడు కూడా comment చేసి మళ్ళీ ప్రజలకు వెళ్తాను. సో ఎట్లా రిసీవ్ చేసుకుంటారు?
ఖచ్చితంగా ప్రజలు అక్కను ఒక ఆడబిడ్డను అంత బాధ పెట్టి తీసుకొని పోయిండ్రు కదా, మళ్ళీ అదే అక్క వస్తుంది కాబట్టి దానికి పదింతలు రివెంజ్ తీసుకుంటాం. ప్రతి ఆడబిడ్డ కూడా తీసుకుంటారు. తనకు మేమందరము సపోర్టు. ఈ రోజు ఆమె కడిగిన ముత్యంలాగా వస్తుంది మా అక్క, చాలా హ్యాపీగా ఉన్నది. తనని ఏదో చేసి ఏదో పెట్టాలనుకున్నారు కాబట్టి మళ్ళీ అక్క చాలా సంతోషం మాకు.
ప్రతిపక్షాలకు ఏం చెప్తారు? పార్టీ పరంగా ప్రతిపక్షాలు కూడా చాలా వరకు
ప్రతిపక్షాలకు చెప్పు దెబ్బ ఇది, కుక్క కాటకు చెప్పు దెబ్బ ఇది. ప్రతిపక్షాలకు ఖచ్చితంగా రివెంజ్ తీసుకుంటాం.
సో మరో కార్యకర్త ఉన్నారు. సో ఎట్లా అనుకుంటారు? చాలా
అందరికీ జై తెలంగాణ అండి. కవితక్క ఇప్పుడు శంషాబాద్లో రీచ్ అవ్వడం జరిగింది. అక్కడ నుంచి పెద్ద ఎత్తున ర్యాలీగా వస్తున్నారు. ఇప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో, విత్ ఇన్ మినిట్స్లో అందరు చాలామంది గ్యాదర్ అవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజలు, ఎంటైర్ తెలంగాణ వెయిట్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు మేము అధికారం కోల్పోయేటట్లు చేసినామని చాలా బాధలో ఉన్నది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే బీఆర్ఎస్ భారీ మెజార్టీతో గెలవబోతుంది. ఒక ఆడబిడ్డను ఏడిపించిన వాళ్ళు సర్వనాశనం అవుతారు. కాబట్టి ఆడ ఆడబిడ్డ కన్నీళ్లు ఐదున్నర నెలలు జైల్లో పెట్టడం జరిగింది. ఆ ఉసురు తప్పకుండా తగులుతుంది. కవితక్క గారి కోసం ఎంటైర్ తెలంగాణ బిడ్డలందరూ, తెలంగాణ ప్రజలందరూ వివిధ బస్తీల నుండి మొత్తం రూరల్ తెలంగాణ, అర్బన్ తెలంగాణ మొత్తం రావడం జరిగింది.
మళ్ళీ ప్రతిపక్షాలు చేస్తున్న కౌంటర్కి మళ్ళీ కవిత బయట తిరుగుతాం రాదన్న దానికి.
లేదు, బయట తిరిగితే ఇంకెక్కువ సింపతి వస్తుందండి. ఎందుకు రాదు? తను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నది. ఉత్తిగా ఆర్టిఫిషియల్గా రేవంత్ రెడ్డి గారు లెక్క ఆర్టిఫిషియల్గా రాలే. నేను తెలంగాణ ఏమంటాడు, టీడీపీకి బిడ్డను తెలంగాణ ఇక్కడ కాంగ్రెస్ కోడల్ని అంటాడు. అట్లా కాదు. బార్న్ అండ్ బాటపు కవిత, కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ నికార్సైన తెలంగాణ బిడ్డ. కాబట్టి ఖచ్చితంగా ఆమె ప్రజాక్షేత్రంలో డైనమిక్ లీడర్గా ఎదగబోతుంది. ఆల్రెడీ తను డైనమిక్ లీడరు, ఇంకా పెద్ద ఎత్తున ఎదగబోతున్నది.